మహబూబ్నగర్ ఉప ఎన్నికల భాగంగా brs అభ్యర్థిగా నవీన్ రెడ్డి గెలుపుకు సహకరించిన జిల్లా మొత్తం ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. ఈరోజు brs గెలుపు అయిందంటే ఈరోజు కాంగ్రెస్కు చెంపపెట్టు దెబ్బ. మహబూబ్నగర్ జిల్లా రేవంత్ రెడ్డి గారు, నేను నా సొంత జిల్లా నేను 200 ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్సీని గెలిపిస్తా అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఈరోజు సొంత జిల్లా అయినటువంటి రేవంత్ రెడ్డి గారి జిల్లా లోపల ఈరోజు brs అభ్యర్థిని ఈరోజు మేము గెలిపించిండ్రు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మేము 9 నుండి 10 సీట్లు మేము గెలుస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్కు ఒక మెట్టు ఎక్కినామంటే కాంగ్రెస్ మెట్లు దిగడమే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతోటి ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరూ జేఏసీ కానీ ప్రతి కుల వ్యవస్థలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీని చీకొడుతున్నారు. గతం లోపల ఇదే రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ ఒక బలిదేవత. ఈరోజు సోనియా గాంధీ నుంటే ఈరోజు తెలంగాణ విద్యార్థులు అమరులైనరు. ఆ బలిదేవత అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ దేవత అని చెప్పి ఏ విధంగా నువ్వు ఆమెను ఇక్కడ పిలుస్తున్నావు? అమ్మ సోనియమ్మ అని అంటున్నావు. సోనియా గాంధీ వల్లనే ఈరోజు 1200 మంది విద్యార్థులు ఈరోజు చనిపోయినరు. ఆమె వల్లనే ఈరోజు బలిదానాలు అయినరు. కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి జై తెలంగాణ అనడానికి కానీ తెలంగాణ విషయం లోపల ఏ విధమైనటువంటి మీకు హక్కు లేదు. నిన్న జరిగినటువంటి తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాల లోపలనే మీరు ఒకసారి ఆలోచించేయండి, ప్రజలన్నీ గమనిస్తున్నారు. నిన్న అమరుల స్తూపం దగ్గర మీరు ఒక కంచె ఏర్పాటు చేసిండ్రు. అమరుల స్తూపం ఎవరిది? తెలంగాణ ప్రజలది. తెలంగాణ మీ కాంగ్రెస్ పార్టీ కొరకే ఈరోజు అమరులైనరు. ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఆవిర్భావానికి సోనియా గాంధీ పిలిపిస్తామని చెప్పిండ్రు. ఈ తెలంగాణ లోపల ఈరోజు వ్యతిరేకత వచ్చి తెలంగాణ ప్రజలను చీకొడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు సోనియా గాంధీ రాలేదు. అది మీరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది చేయాలి తప్ప మా ఇష్టమైనట్ల మేము చేస్తామంటే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీకొడతారు. ఖచ్చితంగా ఒక 6 నెలలు అయింది ఇప్పటికీ, ఇంకా 6 నెలల లోపల మీ ప్రభుత్వాన్ని దించడానికి ఈరోజు తెలంగాణ ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.